నమస్తే, News16 face to face కార్యక్రమానికి స్వాగతం. నేను గోపికృష్ణ. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు నగారా మోగింది. ఏప్రిల్ 11న రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. ఓ పక్కన అధికార పార్టీ నుంచి ఎవరైతే ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నారో jaleel khan గారు కుమార్తె బరిలో ఉన్నారు. వైసీపీ నుంచి అభ్యర్థి ఖరారు కాని పరిస్థితి. మరోవైపు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఒకళ్ళిద్దరు చాలా యాక్టివ్గా ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం 31వ డివిజన్లో ఉన్నాం. స్థానిక కార్పొరేటర్ రామారావు గారు ఉన్నారు. అసలు ఈ డివిజన్లో సమస్యలేంటి, ప్రజలు TDP కి ఓటేసే పరిస్థితి ఉందా, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ 5 ఏళ్లలో ఈ డివిజన్లో సాగాయో సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా ఈరోజు ఈ నియోజకవర్గంలో కేవలం అధికార పార్టీ నుంచే అభ్యర్థి బరిలో ఉన్నారు. మిగిలిన వాళ్ళ అభ్యర్థులు ప్రకటించిన పరిస్థితి, ఒకళ్ళిద్దరు ఇండిపెండెంట్ క్యాండిడేట్లు యాక్టివ్గా తిరుగుతున్నారు. అసలు ఈ డివిజన్లో ఈ 5 ఏళ్లలో ఏం అభివృద్ధి జరిగిందంటే ఏం చెప్తారు?
గడిచిన 5 ఏళ్లలో మేము కార్పొరేటర్గా బాధ్యతలు తీసుకున్నాక 12 కోట్లు చిల్లర వర్కులు జరిగినాయి. అవుట్ఫాల్ డ్రైన్ కానివ్వండి, మార్కెట్ కానివ్వండి, పార్కు కానివ్వండి, రోడ్లుగా, డ్రైన్లు, ఇలా అనేక రకాలుగా మేము 12 కోట్ల పైనే అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. నిత్యం పబ్లిక్లో మేము 24 గంటలు కూడా మేము అందుబాటులో ఉండి ఎవరు ఫోన్ ద్వారాగా కానీ లేకపోతే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ద్వారా కానీ వాళ్ళకి ఏ అభివృద్ధి కార్యక్రమం ఏది ఒకవేళ మమ్మల్ని ఈ విషయాన్ని మా దృష్టి తీసుకొస్తే ప్రతి విషయాన్ని కూడా మేము సాల్వ్ చేసుకుంటూ వచ్చాం. ఇప్పటికీ మేము అందుబాటులో ఉంటున్నాం.
సార్, రామారావు గారు మేము కూడా స్థానికంగా విని ఉన్నాం. రామారావు గారు అందరికీ అందుబాటులో ఉంటారు, ఏదన్నా పని కావాలంటే చేసి పెడతారు ఆయనకి సాధ్యమైనంత వరకు అని చెప్పి. కానీ నాకు ఒక సూటి ప్రశ్న సార్ మిమ్మల్ని, సైలెంట్గా ఉండే వాళ్ళని నమ్మొద్దు అంటారు, కార్పొరేటర్లు అంటే కాస్త రౌడీయిజం కూడా ఉంటుందని కొందరి దగ్గర విన్నాము, మేము చూసాం ప్రత్యక్షంగా. అంటే రామారావు గారు కూడా పైకి సున్నితంగా ఉంటారు, లోపల ఏమన్నా రౌడీయిజం చేసే పరిస్థితి ఉందా డివిజన్లో అంటే ఏం చెప్తారు?
గతంలో కృష్ణలంక తర్వాత మా డివిజన్ కేఎల్ నగర్ రౌడీజన్కు పెట్టిన పేరు. అప్పుడు అంతా రౌడీ షీటర్లు, గతంలోనే కొంతమంది చనిపోయారు, కొంతమంది డివిజన్ వదిలి వెళ్ళిపోయారు. గతంలో రౌడీజం ఉండేది కనుక ఆ రౌడీజం ఉపయోగపడేది. ఇప్పుడు రౌడీజం లేదు. రౌడీజం లేని చోట మనం రౌడీజాన్ని చేయాల్సినంత అవసరం లేదు, అలాంటి పరిస్థితి లేదు. మనం ఓటేసి గెలిచింది ప్రజలకు సేవ చేయడానికి కానీ రౌడీజం చేయడానికో, వచ్చినోని కొట్టామా, తిట్టామా, బెదిరించామా అనేసి, లేకపోతే ఒక బిల్డింగ్ ఓనర్ని పిలిచి నువ్వేంటి అని, లేకపోతే ఇంకొకరిని పిలిచి మాకు ఇది కావాలి అనే పరిస్థితి లేదు. నేను పేద కుటుంబంలో నుంచి వచ్చినోడు కనుక పేదల బాధ తెలుసు. అందుగురించే నా బాధ్యత, ప్రజలు నా మీద ఏదైతే బాధ్యత పెట్టారో నేను ఆ బాధ్యతకే మొగ్గు చూపిస్తాను. కానీ రౌడీజం వైపు వాళ్ళని ఏదో చేద్దాం, మనం బెదిరిద్దాం, కొద్దిగా గట్టిగా చేద్దాం అనే పరిస్థితి ఇంతవరకు రాలేదు. ఎందుకనంటే ఆ పరిస్థితి ఎలాగొస్తుందంటే మనం ఎవరినైనా పిలిపించి ఇగో నేను ఇది చెప్తున్నాను ఇది చెయ్యి, లేకపోతే ఒక బిల్డింగ్ వాడు ఏదో కట్టుకుంటున్నాడు వాడిని ఇబ్బంది పెట్టి వాడిని రౌడీజం చేసి నలుగురిని పంపించు, లేకపోతే ఒక పెన్షన్ దగ్గర ఏదైనా తీసుకుందామని అలాంటి పరిస్థితులు ఏదైనా ఉన్నప్పుడు రౌడీజం ఉపయోగపడుద్ది. కానీ మనకు అలాంటి దృష్టి లేనప్పుడు, నేను కూడా మా నాన్నగారు 4 చక్రాల బండి పళ్ళ వ్యాపారం చేసేవాడు, ఆ కుటుంబంలోంచి వచ్చాను. నాకు ఎదుటోళ్ళ బాధలు తెలుసు. అందు గురించి అని ఈ రౌడీజం అనేది అన్ని విధాలుగా పనికిరాదు. అందు గురించి అని రౌడీజం వైపు నేను వెళ్ళను. నేను శాంతియుతంగా ఆఫీసర్లు కూడా చాలా చక్కగా సున్నితంగా మాట్లాడుతూ ప్రజలను కూడా మెప్పించుకుంటూ నేను కావాల్సిన నిధులు తెప్పించుకుంటూ వర్కులు చేసుకుంటూ వెళ్తాను.
అంటే సార్, ప్రధానంగా పలు నియోజకవర్గాల్లో మేము పర్యటిస్తూ ఉన్నాం. ఇదే పశ్చిమ నియోజకవర్గంలో కొందరు కార్పొరేటర్లతో మాట్లాడాం. అందులో అధికార పార్టీ నేతలు కార్పొరేటర్లు ఉన్నారు, ప్రతిపక్ష కార్పొరేటర్లు ఉన్నారు. అంటే అధికార పార్టీ కార్పొరేటర్లకి పెద్ద ఎత్తున నిధులు వస్తూ ఉన్నాయి. ఆ నిధులకి సంబంధించి ఖర్చు చేసే విషయంలో ఇప్పుడు సంక్షేమ పథకాలే మీరు చెప్తూ ఉన్నారు. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత పింఛన్లు పెంచాము, తర్వాత పసుపు కుంకుమ కింద చెక్కులు ఇచ్చామని చెప్పి. కానీ కొన్ని పథకాలు ఏవైతే ఉన్నాయో కార్పొరేటర్ అనుచరులు వాళ్ళ సొంతగా ఎవరైతే వెనక మనుషులు తిరుగుతారో వాళ్ళ అనుచరులకే పెద్ద ఎత్తున జరుగుతున్నాయి, కానీ ప్రజలకి అందని పరిస్థితి అని చెప్పి అటు వైసీపీ నేతలు కానివ్వండి, ప్రతిపక్ష కార్పొరేటర్లు విమర్శిస్తూ ఉన్నారు. అంటే మీ డివిజన్లో కేవలం మీ అనుచరులకే అన్ని పథకాలు అందుతున్నాయా అంటే ఏం చెప్తారు?
వాస్తవంగా అది మీరు చెప్పిన దానికి విరుద్ధంగా జరుగుతుంది. ఇక్కడ మీరు ఇక్కడ మమ్మల్నే కాదు, ఆపోజిషన్ పార్టీ ప్రతిపక్ష పార్టీని కూడా టార్గెట్ చేసి మీరు ఇట్లా వాళ్ళని కూడా ప్రశ్నించండి. ఇక్కడ ఈ డివిజన్లో ఇంకా మా కార్యకర్తలు బాధపడుతున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఇల్లులు వచ్చినాయి, మా వాళ్ళకి రాలేదు. అలాగా రాలేదని కానీ వాళ్ళని కూడా మీరు ప్రశ్నించండి. మా కార్యకర్తలు ఇప్పటికీ చాలామంది బాధపడుతున్నారు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి చాలామందికి ఈ డివిజన్లో ఇల్లులు రావడం జరిగింది. సరే, మా వాళ్ళ బాధ ఏంటంటే వీళ్ళకి రాకపోయినందుకు కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వచ్చినాయి మాకు ఎందుకు రాలేదు, ఇన్నాళ్ళు కష్టపడుతున్నాం, పార్టీ అధికారంలోకి తీసుకొచ్చాం, ఇన్ని చేసినా కానీ ఇప్పటికీ మాకు రాలేదని. ఇంకా అలాగే లోన్లు, కొన్ని లోన్లు పెట్టాం, ఇప్పటికీ బాధపడుతున్నారు లోన్లు. ఎందుకనంటే మీరు చూసుకోండి, ఓవరాల్గా మీరు కూడా ఎంక్వైరీ చేయండి. ఇల్లుల విషయంలో అసలు ముఖ్యంగా మా కార్యకర్తల అనుచరులు ఉండి కూడా వాళ్ళు కూడా న్యాయం చేసుకోలేని పరిస్థితిలో ఈరోజు మేము ఉన్నామంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి ఘనత. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అదే ఇంకొక గవర్నమెంట్ ఇంకో ముఖ్యమంత్రి ఉంటే ఏం చేస్తారు, ముందు కార్యకర్తల తర్వాత ప్రజలు చూడండి, లేకపోతే అవతలను చూడండి. కానీ కార్యకర్తలు ప్రజలు అందరూ సమానమైన లెక్కల్లోని ఇచ్చారు. కావాలంటే మీరు ఎంక్వైరీ చేయండి, మాకు అప్లికేషన్ల ద్వారా ఇచ్చి మీ కార్యకర్తలకు చేయండి అని అనలేదు. మీరు అందరూ పెట్టుకోండి, ఎవరికి వస్తే వాళ్ళు తీసుకోండి అనే నినాదంతోనే ఎమ్మెల్యే గారు చేశారు. అలాగే అందరితో పాటు పెట్టాం, కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదు. అలాగని ఆపోజిషన్ పార్టీ వాళ్ళకి వచ్చినాయి, అందరికీ సమానంగానే వచ్చినాయి.
సార్, అభివృద్ధి పేరుతో jaleel khan గారు వైసీపీ నుంచి సైకిల్ ఎక్కారు. సరే, అభివృద్ధి శూన్యమని ప్రతిపక్ష పార్టీ చెప్తుంది. సరే, ప్రతిపక్షాలు అన్న తర్వాత ఆరోపణలు సహజంగా చేస్తూ ఉంటారు. మీ డివిజన్లో సహకరిస్తూ ఉంటారు ఎమ్మెల్యే గారు? కొందరు కార్పొరేటర్లు చెప్తూ ఉన్నారు అసలు jaleel khan గారికి అధికార పార్టీ కార్పొరేటర్లే పెద్దగా చనువుగా లేరు, వాళ్లే వ్యతిరేకంగా ఉన్నారన్న వాదన వినిపిస్తుంది. సో రామారావు గారు jaleel khan గారి కుమార్తె అభ్యర్థిత్వానికి అనుకూలంగా ఉన్నారా, లేదంటే పని చేయని పరిస్థితి ఉందా?
మాకు పార్టీలో కమిట్మెంట్ ఉంటుంది, ఆ కమిట్మెంట్కి మేము కట్టుబడి ఉంటాం. ఎందుకనంటే jaleel khan గారు పార్టీ ఆయన ఎప్పుడైతే పార్టీ మారి అధికార పార్టీలోకి వస్తే అభివృద్ధి జరుగుద్దని ఏదైతే నినాదంతో తెలుగుదేశంలోకి వచ్చారో, ఆయన వచ్చిన కానించి చంద్రబాబు నాయుడు గారు కూడా పార్టీ మారి వచ్చిన వ్యక్తికే ఎక్కువ చేయాలనేసి ఆయన నిధులు బాగా తీసుకురావటం కానీ, చంద్రన్న బీమా కానీ అనేక రకాలుగా నిధులు తీసుకొచ్చి పశ్చిమలోను. అయితే కొంతమంది కార్పొరేటర్లు చెప్పొచ్చు మాకు చేయలేదని, అతను కష్టపడే వాళ్ళు ఎవరనేది తెలుసు. కష్టపడి, ఎందుకంటే అతను ఇప్పుడు కాదుగా ఎమ్మెల్యే, గతం ఎప్పటి నుంచో చేసి ఆయన సీనియర్ కాబట్టి డివిజన్లో ఏ డివిజన్లో కష్టపడే వాళ్ళు ఉన్నారు, ఏ డివిజన్లో కష్టపడిన వాళ్ళు ఉన్నారు. కష్టపడే వాళ్ళకు ఒక మనం కొంత నిధులు ఇచ్చామనుకో, దాన్ని అభివృద్ధి చేసి మమ్మల్ని గెలిపిస్తారు, వాళ్ళు గెలుస్తారు, పార్టీ అధికారంలోకి వస్తుందనే లెక్కల్లోనూ కొంతమందికి ఇవ్వకపోవచ్చు, కొంతమందికి ఎక్కువ ఇవ్వచ్చు. ఎక్కువ ఇవ్వడం ఏంటంటే ఎక్కువగా కష్టపడే వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు, అసలు కష్టపడిన వాళ్ళు కొద్దిగా తక్కువ ఇచ్చారు. వాళ్ళైనా తెలుసుకొని మాకు తక్కువ ఇచ్చారంటే మనం డివిజన్లో కష్టపడట్లేదు కనుక ఇచ్చారు కనుక ఇక్కడి నుంచి అయినా కష్టపడదాం అనే భావంతో వాళ్ళు ఉంటే వాళ్ళకి నిధులు ఇస్తారు.
సార్, ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి, పశ్చిమ నియోజకవర్గంలో ఎందరో ఎమ్మెల్యేలు ఎందరో కార్పొరేటర్లు మారుతున్నారు, కానీ కొండ ప్రాంత వాసుల సమస్యలు మాత్రం తీరని పరిస్థితి. వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మేము కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మాకేమీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కనీసం మేము ఎక్కేందుకు మెట్లు కట్టిస్తే చాలు అని చెప్పి వాళ్ళు దేహి అని అడుక్కునే పరిస్థితి వచ్చింది. అంటే ఏంటి మీ ప్రాంతంలో ఎలా ఉంది పరిస్థితి? ఏమన్నా మార్పు రాబోతూ ఉందా? మళ్ళీ అధికారం మీదే అని చెప్తూ ఉన్నారు, ఎలా ఉండబోతూ ఉంది?
మ్యాక్సిమం మా డివిజన్ మీరు ఒకసారి సర్వే చేయండి. మా డివిజన్ మొత్తం మీద 90% కొండ ప్రాంతం మెట్లు డ్రైన్లు అయిపోయినాయి. ఇంకా 10% ఉంది. ఈ 10% కూడా 9 లక్షలకు మొన్న కొబ్బరికాయ కొట్టాం. ఈ 9 లక్షల్లోనూ 100% క్లియర్ అయిపోతుంది. రేపు వచ్చే నెలలో 10వ తారీఖు వరకు స్టార్ట్ అవుతుంది. మొత్తం కొండ ప్రాంతం అంతా ఎక్కడ కూడా మెట్లు కానీ డ్రైన్ కానీ ఎటువంటి సమస్య లేదు. మీరు కూడా ఒకసారి చూడండి. కనీసం ఒక చెట్టు అడ్డం వచ్చిందన్న చెట్టు కొట్టి కొమ్మలు కొట్టించే పరిస్థితి. ఎక్కడైనా ఒక లైట్ ఎలగలేదంటే ఎమ్మటే ఫోన్ చేసినా కానీ లేకపోతే నేను అప్పుడప్పుడు వెళ్ళి చూసుకునే పరిస్థితి. మా డివిజన్లో అయితే కొండ ప్రాంతం మీరు కూడా నేను చెప్పడం ఏంటంటే నేను చేయకపోయినా చేశానని చెప్పొచ్చు, కానీ మీరు కూడా ఎంక్వైరీ చేసి చూడండి ఒకసారి. డివిజన్ అభివృద్ధి బ్రహ్మాండంగా జరిగింది. ఎక్కడ కూడా మెట్లు కానీ డ్రైన్లు కానీ లైట్లు కానీ ఎటువంటి సమస్య లేకుండా చేసుకొస్తారు.
రామారావు గారు, మరి మీరు చెప్తూ ఉన్నారు చాలా బలంగా అభివృద్ధి సంక్షేమ పథకాలే మళ్ళీ మమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తాయి, స్థానికంగా షబానా గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తారు ప్రజలు, అదేవిధంగా కాబోయే సీఎం చంద్రబాబు అని చెప్తూ ఉన్నారు. ఎలా ఉంది ఈ డివిజన్లో అసలు ఎటువంటి కార్యక్రమాలు నడుస్తున్నాయి ఎలక్షన్ క్యాంపెయిన్కి సంబంధించి అంటే ఏం చెప్తారు?
ఎలక్షన్ క్యాంపెయిన్కి ఇంకా నామినేషన్ వేసేదాకా డివిజన్లో ఏ డివిజన్లో కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. ఆమె గెలుపు కోసం ఆమె అభ్యర్థిని కేశినేని నాని గారు కుమార్తెని, అలాగే ఎమ్మెల్యే గారు అభ్యర్థి shabhana khatun గారు, వీళ్ళిద్దరిని కూడా శాతా గారిని, వీళ్ళిద్దరిని విజయాన్ని కాంక్షిస్తూ ప్రతి డివిజన్లో కూడా మేము ప్రతి డివిజన్కి ప్రతిరోజు తిరుగుతున్నాం. ఆమె గెలుపుకి మేము కృషి చేస్తున్నాం. ఎందుకనంటే మన jaleel khan గారు కూడా అభివృద్ధి పనులు చాలా బాగా చేశాడు. అది ప్రజల్లోకి ఇంకా కొంతమంది అపోహలు ఉన్నాయి చేయలేదని, ఆయన ఏం చేశాడు అనేది మేము ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ ఆమె గెలుపుకి కృషి చేస్తున్నాం. మాకు ఆమె గెలుపు పెద్ద విషయం ఏం కాదు, ఆమె గెలుసుద్ది, మెజార్టీ తీసుకురావాలనే ప్రయత్నంలోనే మేము తిరుగుతున్నాం.
సార్, చివరిగా చాలామంది జనాలకి తెలియని పరిస్థితి, ఎంపీ గారి నిధులు కూడా కొన్ని ఉంటాయి నియోజకవర్గంతో పాటు డివిజన్లకి. mp kesineni నాని గారు 5 ఏళ్ల కాలం ముగిసిపోతుంది, మళ్ళీ బరిలో ఆయనే ఉన్నారు. ఎంపీ గారు ఏమన్నా నిధులు ఇచ్చిన పరిస్థితి ఉందా మీ డివిజన్కి? ఒకవేళ నిధులు ఇస్తే దేనికి మీరు ఖర్చు పెట్టారు అంటే ఏం చెప్తారు?
40 లక్షలు నిధులు ఇచ్చారు. 40 లక్షల్లోనూ కమ్యూనిటీ హాల్కి ఒక 20 లక్షలు స్టార్ట్ చేసి ఒక ఫ్లోర్ వేసి కింద అంతా రిపేర్ చేసాం 20 లక్షలు. ఇంకా ఒకటి వచ్చి జమ్ములమ్మదేవి గుడి ఉందని అది ఒక 10 లక్షలు పెట్టి రోడ్డు వేసాం. తర్వాత గూడెల రాములు స్ట్రీట్ అని అది కూడా 10 లక్షలతో రోడ్లు వేసాం ఎంపీ గారి నిధుల్లో.
సార్, మీ పదవీ కాలం కూడా ముగిసిపోబోతోంది. ఒకవేళ రిజర్వేషన్లు అవి కలిసి వస్తే మళ్ళీ కార్పొరేటర్ అభ్యర్థిగా మీరే బరిలో ఉంటే ఈ డివిజన్ ప్రజలు తెలుగుదేశం పార్టీకి రామారావు గారి వైపు ఎందుకు మొగ్గు చూపాలి అంటే ఏం చెప్తారు?
కష్టం అభివృద్ధి ఏంటంటే ఈరోజు ఎవరు పిలిచినా వెళ్ళి ఏ పని చెప్పినా అక్కడ దగ్గరుండి సాల్వ్ అయ్యేదాకా కూడా నేను అక్కడ కంప్లీట్గా అక్కడ ఉండి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేసుకుని వస్తూ ప్రతి ప్రజలు ఎవరు పిలిచినా పలికి ఏది చెప్పినా చేసుకుంటూ వస్తున్నాం. ప్రజలకు తెలుసు, ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. ఒక పని చేస్తే దాన్ని ఆశించి చేసేవాళ్ళు ఉంటారు, అలా కాదు అని కష్టపడి చేసేవాళ్ళు ఉంటారు. ఆ కష్టపడి చేసేవాళ్ళు నేను ఒకడిని. ఎందుకంటే పబ్లిక్తో ఎప్పుడు టచ్లో ఉంటాను, పబ్లిక్ చెప్పే ప్రతి పని చేసి పెడుతున్నాను కనుక నేను చేసే అభివృద్ధి పనులు చూసి నాకు ఓటేస్తారు, నన్ను గెలిపిస్తారని నా ఆలోచన.
చివరిగా స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి shabhana khatun, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కేశినేని నాని ఉన్నారు. ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది? మరొకసారి నియోజకవర్గ ప్రజలు, ఈ డివిజన్ ప్రజలు వాళ్ళకి ఎందుకు ఓటేయాలి ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా అంటే ఏం చెప్తారు?
shabhana khatun గారు 25,000 మెజార్టీతో గన్ షాట్గా గెలుస్తారు. అలాగే mp kesineni నాని గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారు, 1,00,000 పైన గెలుస్తారు. ఎందుకనంటే ఫ్లైఓవర్ తీసుకోండి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని తీసుకొస్తే అశోక స్తూపం దగ్గర ఎంపీ లగడపాటి కూర్చొని ఇది జరగదు, ఫ్లైఓవరు ఇది కళ, ఎలా చేస్తారు, చేయలేరు అని అన్న టైంలోను కేశినేని నాని గారు ఇది ఎందుకు సాధ్యపడదు అని ఒక ఎంపీ చేయలేనిది కేశినేని నాని ఎంపీ అయినాక మరి ఫ్లైఓవర్ని ఈరోజు మీరు చూస్తున్నారు అభివృద్ధి. అలాగే బెంజ్ సర్కిల్ దగ్గర, అలాగే ఇంకా అనేక రకాల కొన్ని గ్రామాల దత్తత తీసుకొని, అలాగే మరి విజయవాడ సిటీలో ప్రతి కార్పొరేట్గా ఎంతో కొంత నిధులు ఇస్తూ ఇట్లాగా ఆయన చేసే అభివృద్ధి చాలా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. గ్రామాల్లోనైతే ఇంకా సిటీ కంటే గ్రామాల్లో బాగా లోతుగా బాగా అభివృద్ధి చేయటం కానీ, అలాగే అంబానీ వీళ్ళని కలుపుకొని వీళ్ళందరినీ తీసుకొచ్చి చూపించి అలా కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఆ అభివృద్ధి బాటలోనే మేమందరం కూడా ప్రయాణం చేస్తున్నాం. వాళ్ళు గన్ షాట్గా భారీ మెజార్టీతోనే గెలుస్తారు. మనం దేశం మన రాష్ట్రం విడిపోయినాక మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారికి ఉండడానికి ఇల్లు కూడా లేకపోతే బస్సులో రాజధాని పెట్టుకొని బస్సులోనే ఇల్లు ఏర్పాటు చేసుకొని చేసిన పరిస్థితులు ఆ రోజు ఆయనకి తోడుగా కేశినేని నాని గారు కానీ ఎంపీలు కానీ అందరూ ఉండటం జరిగింది. ఆ అభివృద్ధి ఈరోజు పబ్లిక్ జనాలు చూస్తున్నారు కనుక ఆ అభివృద్ధి కార్పొరేటర్ని కానీ ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ గెలిపిస్తాయి.
రైట్, 31వ డివిజన్ కార్పొరేటర్ రామారావు గారు ఒకటే స్పష్టంగా చెప్తున్నారు, ఖచ్చితంగా ఎవరిని కుట్రలు చేసినా ఈ నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో TDP జెండా ఎగరటం ఖాయం. మరొకసారి చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు. అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో స్థానికంగా shabhana khatun భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుస్తారని చెప్తున్నారు. ఇక కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉండే ఇదే పశ్చిమ నియోజకవర్గంలో ఇదే 31వ డివిజన్లో సాధ్యమైనంత వరకు తాను ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చడానికి కృషి చేశానని చెప్పి స్థానిక కార్పొరేటర్ చెప్తున్నారు. అయితే ఇదే డివిజన్లో కొన్ని కొండ ప్రాంతాల్లో డ్రైన్లు కానివ్వండి, మెట్లకు సంబంధించి పెద్ద ఎత్తున సుమారు 90% వరకు పనులు పూర్తి చేశాము. మరొక 10% పనులు పూర్తవ్వాల్సి ఉంది. ఎలక్షన్ కోడ్ ఒకటి అడ్డొచ్చింది, తర్వాత అవి కూడా తప్పకుండా పూర్తి చేస్తామని స్థానిక కార్పొరేటర్ చెప్తున్నారు. చూడాలి, భవిష్యత్ నిర్ణయిస్తుంది, ఓటర్లు నిర్ణయిస్తారు ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎవరు స్థానిక కార్పొరేటర్ ఎమ్మెల్యే అవుతారు అనేది. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో గోపీకృష్ణ, News16, Vijayawada 31వ డివిజన్ నుంచి.